రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ రాష్ట్ర పునర్నిర్మాణానికి పునాదిలా, స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్య సాధనకు రోడ్ మ్యాప్గా నిలుస్తుందని దృఢంగా విశ్వసిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన లక్ష్యంగా తమ ప్రభుత్వం నిత్యం పనిచేస్తుందన్న ఆయన మే నుంచి మొదలయ్యే సూపర్ సిక్స్ పథకాలకు భారీ కేటాయింపులు చేసినట్లు చెప్పారు. ఆర్థిక సవాళ్లు ఉన్నా ఎనిమిది నెలల కాలంలోనే పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, దీపం వంటి పథకాలతో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని వివరించారు. గత పాలకుల విధ్వంస పాలనలో నిర్వీర్యమైన వ్యవస్థలను నిలబెట్టేందుకు ప్రతిక్షణం పనిచేస్తున్నామన్న సీఎం గతంలో నిలిపివేసిన తొంభై మూడు కేంద్ర ప్రాయోజిత పథకాల్లో డెబ్బై నాలుగు పథకాలను ఇప్పటికే ప్రారంభించామని అన్నారు. బడ్జెట్ అంటే కేవలం ఆయా శాఖలకు చేసే కేటాయింపులుగానే చూడకుండా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అవసరమయ్యే విధంగా కేటాయింపులు జరిపామన్నారు. రాష్ట్ర గతిని, స్థితిని మార్చే సానుకూల ప్రగతిశీల బడ్జెట్ను ప్రజల ముందు ఉంచామన్నారు. అభివృద్ధి ఉంటేనే ఆదాయం వస్తుందని, ఆదాయం ఉంటేనే సంపూర్ణ సంక్షేమం అందించగలుగుతామని చంద్రబాబు తెలిపారు. అందుకే అభివృద్ధి పనులకు కూడా ఎక్కడా తగ్గకుండా కేటాయింపులు జరిపామన్నారు. ప్రతిక్షణం, ప్రతి గంట, ప్రతిరోజు ప్రజల కోసం ఆలోచించే తమ ప్రభుత్వం ప్రజావసరాలు, ఆకాంక్షలు తీర్చేందుకు ఈ బడ్జెట్ను తీసుకొచ్చిందన్న సీఎం అందరి సహకారంతో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ కలను నిజం చేసుకునే మార్గాన్ని చూపిస్తుందని నమ్ముతున్నట్లు చెప్పారు. మొత్తంగా అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి ప్రవేశపెట్టిన పూర్తిస్థాయి బడ్జెట్ సంతృప్తినిచ్చిందని తెలిపారు.